ఉన్నారు బాగున్నారా? ఇవి వచ్చేసరికి మెత్తాడు అనమాట. నేను ఈరోజు మెత్తాడు కూర చేయబోతున్నాను. ఫస్ట్ వీటిని ఎలా క్లీన్ చేసుకుంటారో చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా ఫిష్ ఉంది కదా, దీన్ని ఫస్ట్గా ఇలా తల మొత్తం క్లీన్ చేయాలన్నమాట. దాని తర్వాత వెనక తోకను కట్ చేసేసి ఇదిగోండి ఇలా నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా ఇదిగోండి ఇలా తీసేసేయడమే. ఇదిగోండి, ఓకే ఒకసారి ఇదిగోండి ఫస్ట్ ఇలా హెడ్ని తుంచేసేయండి. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి ఇలాగా దాని పక్కన ఉన్న తోకలు ఉంటాయి కదా, వాటిని ఇలా తీసేసేయండి. పక్కన ఉన్న రెక్కల్ని ఏం లేదు, ఇలా లాగేసేస్తే వచ్చేస్తాయి అనుకోండి. ఇదిగోండి ఇలా తోకను కట్ చేయండి. నెక్స్ట్ ఇదిగోండి సైడ్లో ఉన్నవి ఇలా కట్ చేసేయండి. ఇదిగోండి ఇలా పెద్దవైతేనే ఇలా ఇలా కోసేసేయండి. మళ్ళీ చూడండి ఇంకోటి మామూలుగా ఇదిగోండి ఇలా హెడ్ ఉంది కదా, దీన్ని ఫస్ట్ ఇలా కోసేయండి, అడ్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ వెనక తోక, నెక్స్ట్ ఇక్కడ సైడ్లో ఉన్నవన్నీ తీసేసేయండి, అంతే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇది చూడండి క్లీన్ చేసినాక ఇదిగోండి ఇవన్నీ అన్నమాట. ఇంకా వీటిలో మనం ఇప్పుడు హాట్ వాటర్ వేసుకోవచ్చు, కూల్ వాటర్ అయినా వేసుకోవచ్చు. కొంచెం ఎక్కువగా దాంట్లో ఉన్న డస్ట్ మొత్తం విత్ ఇన్ సెకండ్స్లో అయిపోవాలి అంటేనేమో హాట్ వాటర్ వేసుకోండి. కొంచెం లేట్గా అయినా పర్వాలేదులే అనుకున్న వాళ్ళు కూల్ వాటర్ వేసుకోండి. నేనైతే హాట్ వాటర్ వేసుకుంటున్నాను. వేసుకుందాం, వెయిట్ చేయండి, ఆగండి. హాట్ వాటర్ వేసుకున్నాక కొంచెం సేపు నానబెడదాం. ఇదిగోండి ఇవి మునిగేటట్టు పోసిన చాలు. ఇంకా ఇవి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసేసుకుందాం. అంతలో ఇంకా వీటి వీటిని కొంచెం సేపు నానబెట్టిన దాకా అంతలో మనం ఏం చేద్దామంటే ఉల్లిపాయలు టమోటాలు అవి కోసుకుందాము. ఇదిగోండి మూడు వందల యాభై గ్రాములు టమోటాలు తీసుకున్నాను. ఇవి వచ్చేసరికి నూట యాభై గ్రాములు అలా పెద్ద సైజు మూడు తీసుకున్నాను. ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను ఫ్రెండ్స్. అంతవరకు టమోటాలు కావాలంటే కొంతమంది వేసుకోవచ్చు, లేదా తగ్గించినా పర్వాలేదు మీ కూరని బట్టి. ఇంకా ఇంతవరకు అయితే తీసుకున్నాం. ఇంకా వీటిని కోద్దాము. వీటిని కూడా ఇలా వాటర్ వేసేసుకొని క్లీన్ చేసేసుకొని కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కట్ చేసేసామన్నమాట. అంటే మనం చిన్న చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతాయి. టమాటాలు ఎంత గుజ్జు అయితే అంత బాగుంటాయి. అంటే కొంచెం గుజ్జు గుజ్జుగా వస్తూ ఉంటాయి కదా, బాగా పండినవి అంటారే, అవైతే ఇంకా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసాం మనం. ఇప్పుడు మనం ఫిషెస్ని క్లీన్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి దాదాపు నానిపోయే ఉంటాయి. ఇదిగో చూడండి, నేను వీడియోలో ఎలా అయితే చూస్తూ చేస్తున్నానో అలా మీరు కూడా మీ చేతులతో ఇదిగోండి ఇలా ఇలా రబ్ చేయండి. ఎందుకంటే దీని మీద వైట్ ఏమన్నా ఉంటే ఇదిగో ఇలా పొట్టు అంటారు కదా, ఇవి ఉంటుంది. ఇది మనం ఇలా రుద్దేసరికి పోతుంది అనమాట. అలానే ఎక్కువగా రుద్దేసేయకండి, దాని లోపల ఉన్న ముళ్ళు బయటకు వచ్చేస్తాయి. అలా రుద్దకుండా ఇలా మామూలుగా ఇలా ఇలా రబ్ చేయండి. దీనిపైన ఉన్నదంతా ఇలా వచ్చేసిద్ది. ఎక్కువగా మాత్రం అనకండి. ఇదిగోండి ఇలా ఇలా అంటే అయిపోయింది అనమాట. ఇంకా ఈ ఫిషెస్లో ఉన్న వాటర్ని తీసేసి మళ్ళీ ఇంకా టూ టైమ్స్ కడుగుదాము. అంటే వాటర్ వేసి జస్ట్ మామూలుగా ఇలా ఇలా అని వాటర్ పడేయడమే. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఈ వాటర్ని అయితే మనం పడేసేద్దాము. ఇదిగోండి ఇలా తీసుకొని మనం ఫిషెస్ అయితే ఇలా పక్కన పెట్టేసేసుకొని వాటర్ పట్టుకున్నాం కదా, ఇందులో మళ్ళీ ఇలా ఫిషెస్ అన్నీ వేసేసేయండి. ఇలా వేసినాక మళ్ళీ ఇలా ఇంకా సరిపోతుంది అనమాట. అంటే ఇందులో ఏమైనా ఇసుక అదంతా ఉందనుకోండి బయటకు వచ్చేసిద్ది. ఇంక ఇలా పట్టుకొని ఇలా పక్కన ప్లేట్లో పెట్టేసేయండి. ఇదిగోండి మీరు ఇప్పుడు కర్రీ చేసేది ఒకటి అంటే టపాలా తీసుకొని అందులో మళ్ళీ ఇందాక క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ ఫిషెస్ని వేసేయండి. వేసేసినాక ఇంకా మీరు ఏవైతే కట్ చేసుకొని ఉన్నారో ఆ ఉల్లిపాయలు టమోటాలు అవన్నీ వేసేసేయండి. అందులో మొత్తం వేసేయండి. ఇదిగోండి ఇలా ఇలా అని ఇంకా ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం, నూనె ఒకేసారి వేయాలి. ఎలా వేయాలో చూడండి ఒకసారి. ఇదిగోండి రుచికి పడ సరిపడినంత ఉప్పు, టీ స్పూను అంటే పసుపు, ఒక టీ స్పూను కారం. అంటే కొంచెం చేపల కూరలో కారం ఎక్కువ పట్టిద్ది, అలా అని చెప్పి మరీ ఎక్కువగా వేసేసుకోకండి. అంటే కొంచెం కారం ఎక్కువ తినేటోళ్ళు ఉంటారు, కొంతమంది తినోళ్ళు ఉంటారు. మేమైతే మీడియం కొంచెం తిన్ మీడియంగా ఉంటాం అన్నమాట. అందుకని పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, దాంతోపాటు కారం వేసుకున్నాం అన్నమాట. ఇందులోనే ఇది టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్. చేపల కూరలో ఆయిల్ కూడా ఎక్కువగానే వేస్తారు, అలానే మరీ ఎక్కువగా వేయని అవసరం లేదు. Two or two and half వేయండి సరిపోయిద్ది. నేనైతే ఇదిగోండి ఈ స్పూన్తో అయితే వేసాను. మీరు వేసుకునే దాన్ని బట్టి ఆయిల్ ఎక్కువైతే ఎక్కువ వేసుకోండి కొంచెం, అలా అని మరీ ఎక్కువగా పోసేసేసుకోకండి. ఇదిగోండి ఇప్పుడు మనం అన్నీ వేసుకున్నాం కదా, చే మరీ స్పూన్లు పెట్టి ఇప్పుడే కదిలేసేయకండి, మళ్ళీ అన్ని చేపలన్నీ చితికిపోయి ముళ్ళు ముళ్ళులుగా వచ్చేస్తాయి అనమాట. ఇదిగోండి ఇలానే ఎగిరేయండి, అంటే అన్నీ మిక్స్ అయిపోతాయి. అయిపోయినాక ఇలా ఎగిరేశారు కదా, ఆపేసినాక ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెడదాం. ఇలా అయినా అనండి, ఎక్కువగా మీకు కలపడం రాకపోతే ఇలా ఇలా లైట్గా అనేసేయండి, ఏం కాదు. ఇదిగోండి మొత్తం ఆయిల్, కారము, పసుపు అన్నీ ఆ ముక్కలకి పట్టిపోతాయి అనమాట. ఇదిగోండి ఇంకా దీని మీద ప్లేట్ అయితే వేసేసి స్టవ్ వెలిగించేసేసి ఇది పొయ్యి మీద పెట్టేసారు. మామూలుగా హై ఫ్లేమ్లోనే పెట్టండి. కొంచెం దానికి సెగ తగిలినాక నేను చూపిస్తానండి, అలా చేద్దురు. కానీ ఎక్కువసేపు కాకుండా ఒక ఫైవ్ మినిట్స్, ఒక టూ are three minutes దానికి కొంచెం సెగ తగిలింది అనుకోండి, కొంచెం ఉడకడం స్టార్ట్ చేసిద్ది కదా, అప్పుడు మళ్ళీ మనం కలపకుండా స్పూన్ మాత్రం పెట్టకండి. ఇందాక ఎగిరేసినట్టే మళ్ళీ ఎగిరేసేద్దాము. ఒక టూ మినిట్స్ అయితే ఉండనియండి, హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇదిగోండి ఒకసారి ప్లేట్ తీసేసి చూద్దాము. అదిగో చూడండి సెగ అయితే పైకి వస్తుంది కదా, అంటే కొంచెం కింద ముక్క ఉడకడం స్టార్ట్ అయిందనమాట. ఇదిగోండి ఇక్కడ నీరు పైకి వస్తుంది చూసారా. ఒకవేళ పైకి ఎగిరేయడం తెలియని వాళ్ళు మాత్రం కొంచెం లైట్గా సైడ్ని పెట్టేసేసి, ఎక్కువగా అనకండి, ఎక్కువగా అంటే ముళ్ళు వచ్చేస్తాయి బయటకు, అంటే చేపల ముళ్ళు బయటకు వచ్చేసేస్తాయి. అంత ఎక్కువగా అనకుండా ఇలా లైట్గా ఇలా అనేసేసేసి పెట్టేసేసేయండి, మళ్ళీ మూత పెట్టేయండి. కొంచెం సేపు ఉడికిన తర్వాత అలా వాటర్ వచ్చేస్తున్నాయి కదా, ఆ సైడ్న వాటర్ అన్నీ కొంచెం రావడం ఆపినాక చూసి ముక్క ఉడకకపోతే అప్పుడు మనం వాటర్ యాడ్ చేద్దాం, ఓకేనా. చూ చూస్తూ ఉండండి కర్రీ వైపు. తర్వాత మళ్ళీ మీకు ఏమన్నా డౌట్గా ఉంటే ఇలానే అనండి, ఎక్కువగా మాత్రం కలపకండి స్పూన్ వేసి, అదేమన్నా, ఓకేనా ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి పైకి అంతా వాటర్ అయితే వస్తుంది కదా చూడండి. మీరందరినీ కలుపుకోండి లైట్గా, ఓకేనా. ఇలా లైట్గా కలపండి.
ఇదిగోండి, ఇప్పుడు మీరు టేస్ట్ చూసుకోవచ్చు కొంచెం లైట్గా, ఏంది ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పి. సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి మిర్చి కానీ ఉప్పు కానీ, అంటే ఎవరి టేస్ట్ వాడికి సరిపోయినంత కదా. నాకైతే ఓవర్గా మొత్తం సరిపోయిందండి. చూడండి, ఇంకా ఉడకనివ్వండి, ఓకేనా. కొంచెం మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టేయండి, మళ్ళీ సిమ్లో పెట్టకండి, అలా అని హైలో కాదు, ఒక రకంగా పెట్టండి. చూడండి, బాగా మెత్తగా ఉడుకుతుంది కదా. వాటర్ ఒకవేళ ఏమైనా తక్కువ అయితే మాత్రం కొంచెం ఒక అర గ్లాస్ వాటర్ వేయండి, అంటే ఉల్లిపాయను మనకు టమాటా ఉడకాలి కదా, అందుకని. ఇదిగోండి చూడండి, మీకు ఒక విషయం చెప్తున్నా, మనం వాటర్ పోసినాక హై ఫ్లేమ్లో పెట్టామంటే అది ఏమవుతుందంటే లోపల మొత్తం కుక్ అవ్వకుండానే పీల్చేసిద్ది అనమాట. ఇప్పుడు మనం వాటర్ పోసినప్పుడు ఏం చేయాలంటే ఏ కూరకైనా కూడా కొంచెం మీడియంలో పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం బాగా కుక్ అయిద్ది. అలానే మనం హైలో పెట్టామనుకో పైకి మాడుతా వస్తుంది అనమాట, కొంచెం వాటర్ అంతా లోపలికి పీల్చేసేసిద్ది. అందుకని మీడియం వాటర్ పోసిన వెంటనే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కనుక కుక్ చేసామనుకోండి బాగా ముక్క కూడా కుక్ అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేసేసేయండి, అంటే నా దగ్గర అవైలబుల్గా కొత్తిమీర లేదు అందుకని వేయలేదు. మీ దగ్గర ఉంటే మాత్రం వేసేసేయండి కొత్తిమీర, బాగుంటుంది. ఇదిగోండి చూసారు కదా, ఇంకా మనకి కొంచెం చేప అదంతా చాలా వాటికి కుక్ అయిందనమాట. కాబట్టి అలా అలా ఒక టూ మినిట్స్ ఉంచేసేసి ఇంకా ఆపేసేసుకోండి. ఇంకా ఇది వేడి వేడి అన్నంలో అయితే చాలా బాగుంటుంది. కొంచెం చల్లారి నాకైతే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.